ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత 14వ అధ్యాయం. ఈరోజు మనం 19, 20 శ్లోకాలు చదువుకుందాం. ఈ రెండు శ్లోకాలు ఏంటంటే, ఇప్పుడు మూడు గుణాల గురించి తెలుసుకున్నాం కదా, ఆ గుణాలకి అతీతమైన స్థితి అనేది ఉంటుందా? ఈ మూడు గుణాల్లో కాకుండా మనం వీటికంటే ఇంకొక స్థితిలో ఉండగలమా అనే దానికి ఒక స్పష్టత వస్తుంది. అంటే మన లక్ష్యం ఏమిటి? ఈ మూడు గుణాల్లోనే ఉండిపోవటమా? ఈ మూడు గుణాలు మనల్ని బంధించేస్తాయి అని అన్నాడు కృష్ణుడు. స్టార్టింగ్ లోనే చెప్పాడు. ఈ సత్వగుణమైనా కూడా మనల్ని బంగారు సంకెళ్లతో కట్టేసేలాంటిది. మరి మనల్ని కట్టేసేది అన్నప్పుడు, బంధాలతో అటాచ్ చేసేది అన్నప్పుడు, ఆ సత్వగుణాన్ని కూడా దాటి మనము ఇంకో స్థితికి వెళ్ళాలి. ఇంకో గుణము ఏదైనా ఉంటే దాన్ని మనము పొందాలి కదా. కాబట్టి అలాంటిది ఏదైనా ఉందా అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. 19వ శ్లోకం చూడండి. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. దీన్ని ప్రతిపదార్థం విడదీస్తే ఎలా ఉంటుందంటే, న అన్యం నాణ్యం న అన్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టా అనుపశ్యతి, యదా ద్రష్టా అనుపశ్యతి గుణేభ్యః చ, గుణేభ్యః చ కలిపితే గుణేభ్యశ్చ పరం వేత్తి మత్ భావం సహ అధిగచ్చతి. మత్ భావం మద్భావం సహ అధిగచ్చతి సోధిగచ్చతి. ఇక్కడ అవగ్రహం ఇక్కడ కూడా వచ్చింది కాబట్టి దీన్ని ఒకే పదంలా చదవాలి. అవగ్రహం ఎప్పుడు వచ్చినా కూడా ముందు పదానికి తర్వాత పదానికి అదొక గొలుసులాగా దాన్ని మనం విడదీయకుండా చదవాలని అర్థం. కాబట్టి కొంచెం కూడా గ్యాప్ ఇవ్వద్దు. అంతకు ముందు వరకు ఆ పదాల్ని చదివేసి దీన్ని కలిపి చదివేయాలి.
సోధిగచ్చతి. విడదీసి చదవాలనుకుంటే గనక మద్భావం సహ అధిగచ్చతి అని చదవాలి. ఇక్కడ సో అనేది సహ అయిపోతుంది విడదీసినప్పుడు. దీని అర్థం ఏంటి? ఇప్పుడు మూడు గుణాలు ఉన్నాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం అంటే జ్ఞానాన్ని ఇచ్చేది, జ్ఞానంలో స్థితమై ఉన్న గుణము. రజోగుణం అంటే కోరికలు, కోపము, ఆవేశము ఇలాంటివి. నిరంతరము కర్మ అంటే ఏదో ఒక పనిలో ఉండటం, ఒక కదలిక, దాన్ని రజోగుణము అని అంటాము, మూవ్మెంట్. తమో గుణం అంటే ఏంటంటే నో మూవ్మెంట్, అసలు కదలికే ఉండదు, జడంగా ఉండటం, నిద్రాణ స్థితిలో ఉండటం, ఆలస్యం, సోమరితనం, ప్రమాదం, నిర్లక్ష్యం, అజ్ఞానం, అసలు అంటే ఒక విషయం తెలియకుండా ఉండటం, అజ్ఞానం, అంధకారం, చీకటిలో ఉండిపోవటం, అది తమో గుణం. ఇలా మనము మూడు గుణాల గురించి తెలుసుకున్నాం, చాలా విషయాలు తెలుసుకున్నాం ఇప్పటికి రకరకాల కోణాల్లో. ఇప్పుడు మరి ఈ మూడు గుణాలకి అతీతమైనది ఒక స్థితి ఉన్నది. ఎవరైతే ఆ స్థితిని పొందుతారో ఈ మూడు గుణాలకు అతీతంగా వాళ్ళు నన్నే చేరుకుంటారు అని ఈ శ్లోకం యొక్క సారం. న అన్యం గుణేభ్యః కర్తారం. అయితే ఈ సృష్టిలో మనం చేసే ప్రతి పనిలో, ప్రతి కర్తలో, అంటే మనం పని ఎవరైతే చేస్తారో అలాగే ఆ పనిలో ఈ మూడు గుణాలే తప్ప ఇంకేవి ఉండవు ఈ ప్రపంచం మొత్తంలో మనం చూస్తే. అయితే ఒక పనిలో సత్వగుణం ఉంటుంది. ఇప్పుడు మనం అందరం చదువుకుంటున్నాం కదా, ఇది ఏ గుణానికి సంబంధించింది? జ్ఞానము సముపార్జిస్తున్నాం మనం. కాబట్టి జ్ఞానానికి సంబంధించింది ఏ కర్మ అయినా కూడా అది సత్వగుణంతో నిండి ఉన్నది. కాబట్టి ఏదైనా ఒక అధ్యయనం చేస్తున్నాం మంచి పుస్తకాన్ని అని అంటే అది సత్వగుణానికి సంబంధించింది. ఇది అయిపోయాక మనం ఇంట్లో ఆ పనులన్నీ చేసుకుంటాం, అటు ఇటు కదులుతూ తొందర తొందరగా చేసేసుకుంటాము. మన శరీరం కదులుతుంది, మన మనస్సు కూడా ఆ పని చేయాలి, ఆ పని తర్వాత ఈ పని చేయాలి అని అది ఫాస్ట్ ఫాస్ట్ కదులుతూనే ఉంటుంది మనస్సు కూడా. అప్పుడు అది ఏ గుణంలో ఉన్నట్టు? రజోగుణంలో ఉన్నట్టు. తర్వాత కాసేపు, ఇప్పుడు కాదు, ఈ పనులన్నీ అయిపోయాక, రోజంతా పనులన్నీ అయిపోయాక రాత్రి ఏం చేస్తాము? శరీరం అలసిపోతుంది, అంటే అది నేను ఇంకే పని చేయలేను అని చెప్పేస్తుంది. కళ్ళు కూడా అలసిపోయి అలా వాలిపోతాయి, అవి కూడా చెప్పేస్తాయి, ఇక నాకు కొద్దిగా ఒక రిలాక్సేషన్ కావాలి, నేను రిలాక్స్ అవుతాను అని.
మనస్సు కూడా ఇక షట్ డౌన్ అయిపోతుంది, అన్ని ట్యాబ్స్ క్లోజ్ చేసేస్తుంది, ఇక ఏమి పనులు లేవు, అన్ని పనులు అయిపోయాయి, ఆలోచించడానికి కూడా ఏమీ లేవు, హాయిగా నిద్రపోదామని అది కూడా షట్ డౌన్ అయిపోతుంది మనస్సు. అప్పుడు నిద్రపోతాం. అదేమంటారు? అది తమో గుణము, అంటే నిద్రాణ స్థితి. కాబట్టి ఈ మూడు గుణాలు తప్ప ఇంకే గుణమైనా ఉన్నదా? ఏమీ లేదు ఈ ప్రపంచంలో. నా అన్యం గుణేభ్యః, ఈ మూడు గుణాల కన్నా కూడా అన్యమైనది ఇంకా ఏదీ లేదు. కాబట్టి ఏది జరిగినా ఈ గుణాల వల్లనే జరుగుతున్నది అని ఎవరైతే యదా ద్రష్ట అనుపశ్యతి, ఒక వ్యక్తి, ఒక సాధకుడు, ఇక్కడ ద్రష్ట అనంటే చూసేవాడు అని, చూసేవాడు అని అంటే ఒక సాధకుడు, ఒక భక్తుడు, ఒక జిజ్ఞాసి అని మనం అనుకోవచ్చు. ద్రష్ట అనుపశ్యతి, అనుపశ్యతి అంటే చూడటము, ఇక్కడ చూడటము అంటే తెలుసుకోవటం అనే అర్థం వస్తుంది. ఎప్పుడైతే ఆ వ్యక్తి, ఆ సాధకుడు తెలుసుకుంటాడు ఈ ప్రపంచంలో ఏ పనిలోనైనా, ఏ పని చేసే వాడిలోనైనా ఈ మూడు గుణాల కంటే అన్యమైనది ఇంకేదీ లేదు అని తెలుసుకుంటాడో, అలాగే భగవంతుడు ఎటువంటి వాడు అనంటే గుణేభ్యశ్చ పరం, ఈ గుణాల కంటే పరమమైన వాడు. పరం అంటే వీటికన్నా ఉన్నతమైన వాడు, వీటికన్నా వేరైన వాడు, అతీతమైన వాడు అని వేత్తి, వేత్తి అంటే తెలుసుకోవటం, తెలుసుకుంటాడు. మద్భావం సహ అధిగచ్చతి, ఆ సాధకుడు, ఆ వ్యక్తి, ఆ భక్తుడు మత్ భావం అంటే నా భావము అని, భగవంతుడి యొక్క స్వభావాన్ని అతను కూడా పొందుతాడు అని, అంటే భగవంతునిలో లీనమైపోతాడు, విముక్తిని పొందుతాడు అని అర్థం. ఇక్కడ చాలా చోట్ల మద్భావం అధిగచ్చతి అని ఉంటుంది. అంటే అతను కూడా దైవీ గుణము సంపాదించుకుంటాడు, అతను కూడా భగవంతుడితో సమానం అవుతాడు. అంటే ఏమిటి? ఇక అతను మనలాగా ఒక జీవుడు కాదు, అతను ఈ బంధాల నుంచి విముక్తి పొందినటువంటి, జ్ఞానము పొందినటువంటి ఒక ఎన్లైటెండ్ సోల్ అన్నమాట. అప్పుడు అటువంటి వాళ్ళని మనం ఏమని పిలుస్తాం? ముక్త పురుషులు అని పిలుస్తాము. ముక్తిని పొందిన వాళ్ళు, భగవంతుని యొక్క భావాన్ని పొందిన వాళ్ళు. అంటే ఈ ప్రపంచంలో ఈ మూడు గుణాలు తప్ప ఇంకేమీ లేవు. మనము ఎన్ని రకాలైన జీవుల్ని చూసినా, ఎన్ని రకాలైన కార్యాలు జరగటం చూసినా, వర్షాలు పడతాయి, ఎండ ఉంటుంది, చలేస్తుంది, అలాగే చెట్లు చేమలు అవన్నీ పెరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఆ చెట్ల పైన ఉన్న ఆకులన్నీ రాలిపోతాయి. ఇలాంటి కార్యాలు ఏవైతే మన చుట్టూ జరుగుతూ ఉంటాయో ప్రకృతిలో, ఇవన్నిట్లో చూసినా, మనతో కలిసి ఉన్న మనుష్యులలో మనం చూసినా కూడా ఈ మూడు గుణాల వల్లనే అవన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఈ మూడు గుణాల కంటే వేరైనది ఇంకేదీ లేదు అని ఎవరైతే తెలుసుకుంటారో, భగవంతుడు ఈ మూడు గుణాల కన్నా అతీతుడు అని తెలుసుకుంటాడో అతను నా భావాన్ని పొందుతాడు అని కృష్ణుడు చెప్తున్నాడు. అంటే మనం ఏం చేయాలి? భగవంతుణ్ణి అన్వేషించాలంటే ఈ మూడు గుణాలకి అతీతమైన స్థితికి మనం కూడా వెళ్ళాలి అని ఇక్కడ అర్థమవుతుంది. మరి ఎలా వెళ్ళాలి, అసలు దాన్ని ఏమంటారు ఆ స్థితిని అని తర్వాత శ్లోకంలో చూద్దాం. 20వ శ్లోకం చూడండి. గుణానేతానతీత్యత్రీన్, ఇది విడదీస్తే గుణానేతాన్ అతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తో మృతమశ్నుతే. గుణానేతాన్ అతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తో మృతమశ్నుతే. విముక్తి అనేది ఎలా లభిస్తుందంట? చివరి పదం ఏంటి? విముక్తః అమృతం అశ్నుతే. అశ్నుతే అంటే పొందటం. ఏం పొందుతారు? విముక్తి, అమృతత్వం. అమృతం అమరత్వాన్ని, విముక్తిని. విముక్తి అని అంటే అన్ని బాండ్స్ నుంచి రిలీజ్ అయిపోవటం. అమృతము అనంటే ఇక మళ్ళీ చావు అనేది లేకుండా ఉండటం. చావు అనేది లేకుండా ఉండటం అంటే మళ్ళీ పుట్టుక కూడా లేకుండా ఉండటం. అటువంటి స్థితి అంటే ముక్తిని ఎలా పొందుతారు, ఎవరు పొందుతారు అంటే గుణాన్ ఏతాన్ అతీత్య త్రీన్, ఈ గుణాలకి అతీతంగా. త్రీన్ అంటే మూడు గుణాలు కదా ఉన్నవి. ఈ మూడు గుణాలకి అతీతంగా దేహి దేహ సముద్భవాన్, ఈ దేహంలో ఉత్పన్నమైనటువంటి ఈ మూడు గుణాలు, ఈ దేహంతోనే కదా అవి కనెక్ట్ అయి ఉన్నది. కాబట్టి ఈ దేహ సముద్భవమైనటువంటి మూడు గుణాలు.